హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ juice షాప్స్లో దొరికే mixed ఫ్రూట్ juice రెసిపీని ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి mixed ఫ్రూట్ juice రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి వన్ లీటర్ చిక్కటి పాలు తీసుకుని మీడియం ఫ్లేమ్లో పాలని స్లోగా మరుగుతూ ఉండనివ్వండి. ఈ లోపు మీరు మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు మనం mixed ఫ్రూట్ juice కోసం బాదం కస్టర్డ్ పాలని ప్రిపేర్ చేయబోతున్నాం. దానికోసం ఇప్పుడు బాదం కస్టర్డ్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ముప్పై బాదం పప్పుల్ని వేయండి. బాదం పప్పులు వేసిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ కార్న్ ఫ్లోర్ ని వేసి త్రీ టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ ని వేయండి. మంచి ఫ్లేవర్ కోసం half tea spoon vanilla essence ని యాడ్ చేయండి. బయట జ్యూస్ షాప్స్ లో దొరికే mixed ఫ్రూట్ juice లో వాళ్ళు ఖచ్చితంగా food కలర్ ని యాడ్ చేస్తారు. కేవలం food కలర్ ని అట్రాక్టివ్ గా కనిపించడం కోసం మాత్రమే వాడతారు. మీకు నచ్చితే యాడ్ చేయండి, లేదా స్కిప్ చేసేయండి. food కలర్ వేసినా వేయకపోయినా టేస్ట్ లో మాత్రం ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. మిక్సీ జార్ మూత పెట్టేసి మిక్సీని ఆన్ అండ్ ఆఫ్ చేస్తే ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా పొడి చేసి తీసుకోండి. మీరు నార్మల్ గానే గ్రైండ్ చేస్తే బాదం నుంచి ఆయిల్ వచ్చి ఇలా పౌడర్ లా వాస్తుంది, కాస్త ముద్దలా అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మిక్సీని ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ గ్రైండ్ చేయండి, ఇలా పర్ఫెక్ట్ గా పౌడర్ అవుతుంది. బాదం కస్టర్డ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. పాలు బాగా మరిగిలా పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లో మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు షుగర్ ని యాడ్ చేయండి. షుగర్ వేసిన తర్వాత స్లోగా గరిటెతో ఇలా కలుపుతూ మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న బాదం కస్టర్డ్ పౌడర్ ని యాడ్ చేయండి. బాదం కస్టర్డ్ పౌడర్ స్లోగా వేస్తున్నప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలి, లేదా ఉండలు కట్టేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ బాదం కస్టర్డ్ పాలని మరీ ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్ లో నిమిషం పాటు బాగా మరిగించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ బాదం కస్టర్డ్ పాలని పూర్తిగా చల్లారిన తర్వాత కూల్ అవ్వడానికి ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. mixed ఫ్రూట్ juice కోసం కరెక్ట్ గా ఇవే ఫ్రూట్స్ వాడాలని ఏం లేదండి. మీకు నచ్చి మీరు తినే ప్రతి ఫ్రూట్స్ ని mixed ఫ్రూట్ juice లో వేసుకోవచ్చు. ఫ్రూట్స్ అన్ని చిన్న చిన్న ముక్కల కింద ముందే కట్ చేసి రెడీగా ఉంచుకోవచ్చు. కానీ బనానా ఇంకా యాపిల్ ని అప్పటికప్పుడు ఫ్రెష్ గానే కట్ చేసి వేసుకోవాలి, లేదా కలర్ చేంజ్ అయిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. నేను ఈ mixed ఫ్రూట్ juice కోసం పపాయ, దానిమ్మకాయ, గ్రేప్స్, యాపిల్ ఇంకా బనానా తీసుకున్నాను. ఈ mixed ఫ్రూట్ juice కోసం బాగా పండిన బొప్పాయి పండుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. కలర్ తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చిన్నగా కట్ చేసిన ఫ్రూట్స్ అన్నిటిని నాకు బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మ్యాషర్ తీసుకుని ఫ్రూట్స్ ని మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మ్యాష్ చేయండి. ఫ్రూట్స్ ని ఇక్కడ చూపిస్తున్న విధంగా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న చలచలని బాదం కస్టర్డ్ పాలని మొత్తం వేసేయండి. మ్యాష్ చేసిన మిక్స్డ్ ఫ్రూట్స్ లో చలచలని బాదం కస్టర్డ్ పాలు కలిపితే చాలు, mixed fruit juice recipe ready అయిపోతుంది. అంతేనండి, mixed fruit juice recipe ready అయిపోయింది. చలచలగా గ్లాసెస్ లో సర్వ్ చేసుకుని తాగుతూ ఎంజాయ్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ mixed ఫ్రూట్ juice recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని simple and easy tasty recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.